हाय फ्रेंड्स, मैं हूं अली खान। आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना चैनल का है प्लीज़ सब्सक्राइब करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చిన ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసిన వీడియోలో థంబేలో చూసినట్టుగా మనకి ఇక్కడ కందిపొట్టు, శనగపొట్టు, సోయా పొట్టు అనేటివి అమ్మకానికి ఉన్నాయండి. ఇవి సీజన్ వారీగా అందుబాటులోకి వస్తాయన్నమాట. అంటే ప్రతి సీజన్లో అది ఉండదు. ఒకసారి కందిపొట్టు, ఒకసారి శనగపొట్టు, ఒకసారి సోయాబీన్ అలాంటివి మనకు వరిగడ్డి లాంటివి సప్లై చేస్తూ ఉంటారు. సో ఇది బాలు అండి, బాలు ట్రాన్స్పోర్ట్, బాల్ సింగ్ బాలు ట్రాన్స్పోర్ట్ అనేది మనకు తెలంగాణ స్టేట్ కామారెడ్డి జిల్లా గాంధారి మండల్ నుంచి ఈ ఫాడర్ అనేది సప్లై చేస్తూ ఉంటారు. రీసెంట్గా నేను విన్నది ఏంటంటే కామారెడ్డి నుంచి పీలేరు దాకా కూడా ట్రాన్స్పోర్ట్ చేశారనేసి విన్నాను. సో ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ మీరు కాల్ చేయవచ్చు. ఇది గొర్రెలు, మేకలు, ఆవులు, గేదెలకి ప్రతి ఒక్క దానికి డ్రై ఫాడర్ అనేది ఖచ్చితంగా కావాల్సిన ఫీడ్ ఉంటే చాలా మంచిది. ఆవులు గేదెల్లో డైరీ నిర్వహించే వాళ్ళకి శాతం పెరగాలంటే మీరు ఖచ్చితంగా దాన్ని యూజ్ చేయాల్సిందే, కాల్షియం లోపాలు అవి లేకుండా. ఈ పొట్టేళ్ల పెంపకంలో దాణాలు తక్కువైనప్పుడు, మేత తక్కువైనప్పుడు యూజ్ చేసుకోవచ్చు. అలాగే మీకు జీవం అమ్మేటప్పుడు ఎటువంటి ఇబ్బంది రాకూడదు అంటే మీరు ఖచ్చితంగా ఈ ఫీడ్ని యూజ్ చేయాల్సిందండి. యూజ్ చేసుకుంటే చాలా మంచిది. అప్పుడు మనకు మార్కెట్కి అనేటివి ఇది ఉండదు. సో ఆ లెక్క ప్రకారంగా మీరు గొర్రెలు, మేకలు, పొట్టేళ్ళు పెంచేవాళ్ళు కూడా మనకు ఖచ్చితంగా యూజ్ చేయాల్సిన ఫీడ్ ఇది. సో మార్కెటింగ్ ప్రాబ్లం రాకుండా ఉండాలంటే షైనింగ్ అనేది బాగా వస్తుంది. అలాగే కాల్షియం సిరప్ అనేది కొంతమంది అందిస్తూ ఉంటారు, అలా కాకుండా యూస్ చేసుకోవచ్చు. మీరు చూస్తున్నారు కదా, గుర్రాలకి, ఆవులకి, గేదెలకి ప్రతి ఒక్కదానికి యూస్ చేస్తూ ఉన్నారు. యూస్ చేయాలి కూడా. పచ్చిగడ్డిలో మొత్తం ఆ ప్రోటీన్స్ అనేవి ఉండవు. సో ఎండు మేత అనేది యూస్ చేసుకుంటే చాలా మంచిది. సోయాబీన్ పొట్టు, కంది పొట్టు, శనగ పొట్టు, వరిగడ్డి లాంటివి సీజన్ వారీగా కేజీ 6 రూపీస్కి అనేటివి అందిస్తున్నారండి. 6 రూపాయలు పర్ కేజీ. లోడింగ్ ఛార్జెస్ అనేటివి 2000 అనేది ఉంటుంది. అన్లోడింగ్ వాళ్ళు అక్కడ చేసి పెడతారు. రెండు వైపుల నుంచి ఒకే మాట, అది లోడింగ్ కానీ అన్లోడింగ్ కానీ ఒక వైపు నుంచి ఛార్జ్ అనేది తీసుకుంటారు. 2000 అంది. కేజీ వచ్చేసి 6 రూపాయలుగా బ్రదర్ మనకు చెప్పినారు. అడ్రస్ తెలంగాణ స్టేట్ కామారెడ్డి జిల్లా గాంధారి మండలి నుంచి ఈ సోయాబీన్ పొట్టు, కంది పొట్టు, శనగ పొట్టు, వరిగడ్డి లాంటివి మనకు సప్లై చేస్తున్నారు సీజన్ వారీగా. కాంటాక్ట్ నెంబర్ స్క్రీన్ మీద మీకు రెండు కనిపిస్తున్నాయి. అలాగే టైటిల్ దగ్గర అనేది ఒక నెంబర్ కనిపిస్తుంది. ఆ నెంబర్కి మీరు కాల్ చేసి అడగొచ్చు. సో బండి కెపాసిటీ వచ్చేసి 4.5 నుంచి 5.5 టన్నుల దాకా పడుతుంది ఒక డీసీఎంకి వచ్చేసి. అది లోడ్ అయిన విధానాన్ని బట్టి అవుతుంది అనమాట. 4.5 టన్నుల, 5 టన్నుల అనేది దాన్ని బట్టి లోడ్ అవుతుంది. సో హైదరాబాద్ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఈ ధరలు ట్రాన్స్పోర్ట్ మారే కొద్దీ, దూరం మారే కొద్దీ వాటి ధరలు అనేటివి మారుతూ ఉంటాయి. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ కాల్ చేయండి. కేజీ 6 రూపాయలుగా ధర అండి.